నమస్కారం, నేను చందు. టెక్నికల్ గ్రాడ్యుయేట్లకు అర్మీ ఆహ్వానం. బీఈ బీటెక్ క్వాలిఫికేషన్ తోటి ఆర్మీలో కొలువుదీరే అవకాశం వచ్చింది. ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న వారు, చివరి ఏడాది చదువుతున్న వారిని టెక్నికల్ గ్రాడ్యుయేట్స్ కోర్సు టీజీసీలోకి ఇండియన్ ఆర్మీ ఆహ్వానిస్తుంది. సర్వీస్ సెలక్షన్ బోర్డు ఎస్ఎస్బి ఇంటర్వ్యూతో నియామకాలుంటాయి. ఎంపికైన వారికి శిక్షణ సమయంలో స్టైఫండ్ ఇస్తారు. అనంతరం లెఫ్టినెంట్ హోదాలో హోదాతో విధుల్లోకి కూడా తీసుకుంటారు. టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్సు టీజీసీ ప్రకటనను దాదాపు ఏటా ఆర్మీ విడుదల చేస్తుంది. వీటికి అవివాహిత పురుషులు అర్హులు, పెళ్లి కాని వాళ్ళు అర్హులు. అర్హత ఆసక్తి ఉన్నవారు ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లో వివరాలు నమోదు చేయాలి. దరఖాస్తు రుసుము లేదు. వచ్చిన మార్కులను బీటెక్ మార్కుల మెరిట్ ప్రకారం పడబోస్తారు. ఇందులో నిలిచిన వారికి service selection board S S B Bengaluru కార్యాలయంలో ఐదు రోజుల పాటు రెండు దశల్లో సైకలాజికల్ పరీక్షలు, గ్రూప్ పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. వీటిని psychologist, group testing officer, interviewing officer ఆధ్వర్యంలో చేపడతారు. ఫస్ట్ రోజు స్టేజ్ వన్ స్క్రీనింగ్ ఇంటెలిజెన్స్ పరీక్షలు ఉంటాయి. ఇందులో అర్హత సాధించిన వారిని స్టేజ్ టూకి ఎంపిక చేస్తారు. వీరికి నాలుగు రోజుల పాటు పరి పరీక్షల్లో విభాగాల్లో పరీక్షించి అందులో రాణించిన వారికి వైద్య పరీక్షలు నిర్వహించి శిక్షణకు తీసుకుంటారు. ఇంటర్వ్యూకు హాజరైన వారికి ప్రయాణ ఖర్చులు కూడా చెల్లిస్తారు. శిక్షణ కోర్సుకు ఎంపికైన వారికి ఇండియన్ మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్లో జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి సుమారు ఏడాది పాటు శిక్షణ ఉంటుంది. ఈ సమయంలో ప్రతి నెల యాభై ఆరు వేల ఒక వంద స్టైఫండ్ ఇస్తారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారిని లెఫ్టినెంట్ హోదాతో శాశ్వత ప్రాతిపదికన విధుల్లోకి తీసుకుంటారు. ఉద్యోగంలో చేరిన తర్వాత లెవెల్ టెన్ యాభై ఆరు వేల ఒక వంద మూల వేతనంతో పాటు పదిహేను వేల ఐదు వందల మిలిటరీ సర్వీస్ పే కూడా అందుతాయి. వీటికి డిఏ, ఇతర ప్రోత్సాహకాలు అదనం. అందువల్ల తొలి నెల నుంచే సుమారు లక్షకు పైగా జీతం అందుకోవచ్చు. తక్కువ వ్యవధిలోనే ఉన్నత స్థాయి హోదాలు సొంతం చేసుకోవచ్చు. రెండేళ్ల సర్వీస్తో కెప్టెను, ఆరేళ్లు కొనసాగితే మేజరు, పదమూడేళ్ల సేవలతో లెఫ్టినెంట్ కల్నల్ కల్నల్ కావచ్చు. ఇవి పూర్తికాల పోస్టులు, పర్మనెంట్ జాబ్స్ అన్నమాట. పదవీ విరమణ వయసు విధుల్లో అప్పటి వరకు విధుల్లో కొనసాగొచ్చు. అనంతరం జీవితాంతం పింఛన్ కూడా వస్తుంది. ఖాళీలు ముప్పై విభాగాల వారి సివిల్ అనుబంధ విభాగాల్లో ఏడు, కంప్యూటర్ సైన్స్ ఏడు, ఎలక్ట్రికల్ అనుబంధ విభాగంలో మూడు, ఎలక్ట్రానిక్స్ అనుబంధ విభాగాల్లో నాలుగు, మెకానికల్ ఏడు, ఇతర విభాగాల్లో రెండు ఉన్నాయి. అర్హత నిర్దేశిత అనుబంధ బ్రాంచీల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నవారు, ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ పోస్టులకు ఎంఎస్సి, సిఎస్, IT విద్యార్హతతోనూ కూడా పోటీ పడవచ్చు. అన్ని ఖాళీలకు వివాహిత పురుషులే అర్హులు. వయస్సు జన్ జనవరి one two thousand twenty five నాటికి ఇరవై నుంచి ఇరవై ఏడేళ్ళ లోపు ఉండాలి. జనవరి రెండు nineteen ninety eight January one two thousand five మధ్య జన్మించి ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తులు మే తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వీకరిస్తారు. ఇది website join Indian army N I C dot in. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి బీఈ బీటెక్ క్వాలిఫికేషన్ ఉంటే, ఒకవేళ పెళ్ళి కాకపోతే ఇది ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సెంట్రల్ జాబు, ఆర్మీ జాబు చాలా బాగుంటుంది. ఇది ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.